నమస్తే. కంటే నెక్లెస్లు ఈ మధ్య చాలా ట్రెండింగ్ అండి. చాలామంది బాగా చేయించుకుంటున్నారు. ఇవన్నీ లైట్ వెయిట్లో ఉన్న కంటే నెక్లెస్లు అండి. అంతకుముందు 40 గ్రామ్స్, 35 గ్రామ్స్లో కూడా చేయించుకున్నారు. ఇప్పుడు ఏంటంటే లైట్ వెయిట్లో చాలా చోట్ల దొరుకుతున్నాయి. మీరు కూడా గమనించండి, కొన్ని కొన్ని షోరూమ్స్లో చాలా లైట్ వెయిట్లో చేస్తున్నారు. ఇవి 15, 11 గ్రాముల్లో కూడా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. మినిమం 15 గ్రాముల నుంచి స్టార్ట్ అయ్యి 18, 20, 22 వరకు కూడా చేయించుకుంటున్నారు. ఇవి చూడండి, ఇది 18 గ్రాములు అన్నమాట. ఇది కూడా చూడండి, చాలా తక్కువ వెయిట్లో చాలా అందంగా కూడా ఉంది. ఇది కూడా చూడండి, మనకి డిజైన్ పెరిగే కొద్దీ వెయిట్ పెరుగుతూ ఉంటుంది. కాకపోతే ఆ సైడ్ ఉన్న కంటెలు చాలా బోల్డ్గా చేస్తున్నారనమాట. ఒక 7-8 సంవత్సరాల క్రితం ఇంత బోల్డ్గా చేసేవాళ్ళు కాదండి, చాలా హెవీ వెయిట్లో ఉండేది. ఇవి ఎక్కువ డిజైన్ అంతా రాజస్థాన్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందండి. అసలు యాక్చువల్గా ఇవి వాళ్ళ ట్రెడిషనల్ నెక్లెస్లు. ఇంకా మనకి తగ్గట్టు డిజైన్ చేసి లాకెట్స్ అవి మన సౌత్ సైడ్ పెట్టుకునే లాకెట్స్ అన్ని ఇలా తీసుకొచ్చారు చూడండి. ఇలాంటివి కూడా తక్కువ వెయిట్లో చాలా అందంగా ఉన్నాయండి. ఇది కూడా చూడండి, ఇది కొంచెం హెవీ వెయిట్ ఉన్నా కూడా మనకి లాకెట్ సైజ్ కనుక మీరు తగ్గించుకుంటే మనకి ఇవన్నీ తక్కువ వెయిట్లో వస్తాయి. మన డిజైన్స్ మనమే చేయించుకోవచ్చండి. కొన్ని అయితే అసలు చాలా మటుకు డిస్ప్లేలో తక్కువ వెయిట్వే ఉంచుతున్నారు, 80%. కొంతమంది ఇంక నేను హెవీగా చేయించుకోవాలి అని అనే వాళ్ళ కోసం 40 గ్రామ్స్, 32 గ్రామ్స్, 30 గ్రామ్స్లో కూడా విత్ ఇయర్ రింగ్స్ అయితే మనకి 30 గ్రామ్స్లో కంప్లీట్గా వచ్చేస్తాయి. ఇది చూడండి, కంటే నెక్లెస్లోనే కొంచెం వెరైటీగా ఆ లాకెట్ని వెరైటీగా ఇది కూడా చాలా లైట్ వెయిట్. ఇవి సిల్వర్లో కూడా చేయించుకుంటూ ఉన్నారండి ఇలాంటి డిజైన్స్ అన్నీ. కానీ మనకి చక్కగా మనం కొంచెం బంగారం కూడా పెట్టుకుంటే మనకి 15 నుంచి 18, 20 గ్రాముల్లో ఒక మంచి పీస్ వచ్చేస్తుందండి. ఇయర్ రింగ్స్ మన దగ్గర చాలా రకాలువి ఉంటాయి నెక్లెస్ల మీదకి, అవి ఆటోమేటిక్గా సెట్ అయిపోతున్నాయండి కంటే నెక్లెస్ల మీదకి. ఈ లాకెట్ కొంచెం వెరైటీగా చేయించుకున్నారు చూడండి. అంటే రెగ్యులర్గా మనం ఎక్కువ అడ్డిగా నెక్లెస్కి పెట్టుకునే లాకెట్స్ లానే ఉంటున్నాయి చాలా వరకు. ఇదైతే కొంచెం వెరైటీగా, ఇది కూడా కొంచెం వెరైటీగా ఉంది చూడండి. ఈ డిజైన్స్ అన్నీ చాలా అందంగా ఉన్నాయండి, లేటెస్ట్ డిజైన్స్ కూడా. Thank you.